నమస్తే శ్రీ గురుభ్యో నమః నమ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శ్రీకృష్ణి భే రాహు కేతవే నమ వాగార్థ సంఘార్ధ ప్రతిపత్తి జగతపితరావు వందే పార్వతీ పరమేశ్వరు ప్రతి లాగానే డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగులో మన రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి మాస ఫలితాలు ఎలా ఉన్నాయి అన్నది తెలుసుకోవాలి రాశి ఫలితాలు మాస ఫలితాలు మాసం మాసం చెప్పుకున్నప్పటికీ పక్షం పక్షం చెప్పుకున్నప్పటికీ మారేటువంటి గ్రహాల గమనాన్ని బట్టి కొంత తేడా అయితే ఉంటుంది ఎందుకంటే నిన్న మొన్నటి వరకు ఉన్నటువంటి గతిలో ఉన్నటువంటి గ్రహాలు వక్రాన్ని వదలొచ్చు కొత్త గ్రహాలు వక్రంలోకి వెళ్ళొచ్చు ఇలా రకరకాలైనటువంటి మార్పులు గ్రహ గమనంలో ఉంటాయి మరి ఇలా గ్రహ గమనంలో వచ్చేటువంటి మార్పుల్ని అలాగే మరి గ్రహాల యొక్క దృష్టి కానీ గ్రహాల యొక్క యుతి కానీ ఇవన్నింటి యొక్క ఎఫెక్ట్ అనేది మనకు మారుతున్నటువంటి అంటే ఆ గ్రహాల ప్రభావం మానవ జీవనాల మీద పడ్డం రాశి ఫలితాలు ఎవరు ఏ రాశిలో పుడితే ఏ లేకపోతే ఆ రాశి ఫలితాలు లేదు అంటే లగ్న ఫలితాలు మొత్తంగా మాత్రం ఆ లగ్నంలో పుట్టారా ఆ రాశిలో పుట్టారా అన్నదాన్ని బట్టి మనకి ఆ ఫలితాలు తప్పకుండా గ్రహ గ్రహాల యొక్క ప్రభావం కనిపిస్తూ ఉంటుంది మరి ఇలా గ్రహాల యొక్క ప్రభావం కనిపిస్తున్నప్పుడు ఎలాగూ ఉంటుంది కదా ఎందుకు చెప్పుకోవడము అంటే తప్పనిసరిగా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఎందుకు అంటే ఏదైనా దాన్ని నుండి ముందు జాగ్రత్తగా మనం చేసుకోగలిగింది చేసుకోవడం కోసం ఏదైనా గ్రహాల యొక్క అనుగ్రహం కోసం చేసుకోవాల్సినటువంటి పరిహారం దేవతల యొక్క అనుగ్రహం కోసం చేసుకునేటువంటి పూజా విధానం వీటి వల్ల ఏదైనా నష్టం వచ్చినప్పుడు కష్టం వచ్చినప్పుడు ఇలాంటి వాటి నుండి కొంతగా మనం ఈ నెలలో కూడా ముందున్నట్టుగానే ఆనందంగా ఉండాలని కోరుకుంటాం కాబట్టి అలాంటివి మనం చేసుకుంటూ ఉంటాం మరి దాని గారు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసంలో ఈ గ్రహాల యొక్క గమనం ఎలా ఉంది అంటే ఆ స్థితి ఎలా ఉందో ముందుగా చూద్దాం మనకి మీనరాశిలో రాహు ఉన్నాడు కన్యలో కేతు ఉన్నాడు ఇద్దరు కూడా ఇక తర్వాత వృషభంలో గురువు వక్రించే ఉన్నాడు తర్వాత కర్కాటకంలో కుజుడు వక్రించి ఉన్నాడు ఇక మనకి వృచ్చిక రాశిలో రవి ఉన్నాడు తర్వాత రవితో పాటు బుధుడు వక్రించి ఉన్నటువంటి స్థితి అయితే ఈ వక్రగతి పదహారో తారీఖు అయితే పోతుంది తర్వాత రవి పదహారు నుండి మళ్ళీ రాశి మారుతున్నాడు ధనుసులోకి వస్తాడు ఇక మరి తర్వాత శని శని కుంభంలో వక్రత్యాగం వదిలినటువంటి స్థితి ఈ స్థితిలో అంటే ఈ రకంగా గ్రహాలు ఉన్నప్పుడు మరి ఒక్కొక్క రాశి మీద ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అంటే ద్వాదశ రాశిలో ఒక్కొక్కటి కనుక చూసుకున్నట్టయితే ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు వస్తాయి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అన్న విషయాన్ని చూద్దాం ఇప్పుడు వృషభ రాశి వృషభ రాశి వారికి రాశిలోనే గురువు వక్రించి ఉన్నాడు సో ఇప్పుడు ఇది కొంతకాలంగా మనం చూస్తున్నది ఎలా ఉందో అలాంటి స్థితే ఉంటుంది ఏమి కొత్తగా అయినటువంటి మార్పులు చేర్పులు అయితే ఉండవు అయితే ఒక్క విషయంలో మనం బాగా ఆనందించాల్సినటువంటి విషయం ఏమిటంటే మూడో స్థానంలో కుజుడు ఉన్నాడు ఈ కుజుడు మూడో స్థానం అంటే కొంచెం సోదర స్థానం ఇప్పటివరకు కుటుంబంలో ఎక్కడో దూరంగా విచ్ఛిన్నమయ్యో దూరంగా ఉండిపోయినటువంటి కుటుంబ సభ్యులు కలవడం కానీ కుటుంబానికి సంబంధించినటువంటి అభివృద్ధికరమైనటువంటి పనులు చేయడం కానీ మాత్రం ఈ రాశివారు చక్కగా అంటే ఏదైనా సరే మా పెద్దల నాటి మళ్ళీ బాగు చేయిద్దాం అనుకుంటారు లేకపోతే మా పెద్దలందరూ కట్టించినటువంటి దేవాలయం బాగు చేయిద్దాం అనుకుంటారు అలాగే పెద్దలకు సంబంధించినటువంటి వాటి పునరుద్ధరణ కాకుండా ఇప్పటివరకు ఎక్కడో దూరం దూరంగా ఉన్నటువంటి వారందరూ కలిసి ఒక చక్కనైనటువంటి కుటుంబాన్ని వృద్ధి చేసుకున్నటువంటి వాళ్ళుగా కనిపిస్తారు అట్లాగే వ్యాపారం దగ్గరికి వచ్చేసరికి వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది ఇక పంచమంలో కేతు ఉన్నాడు కాబట్టి ఇక్కడ చాలా వరకు ఎలాంటి పరిస్థితి అంటే దేవత పూజలకు మనం అందరం వెళ్ళడము లేకపోతే మనమే పూజలు చేయడం తీర్థయాత్రలకు వెళ్ళడం ఇలాంటివన్నీ బాగా కనిపిస్తాయి ఇక పదిలో శని ఉంది ఎవరికైనా ఉద్యోగం వచ్చినప్పుడు కూడా ఆ ఉద్యోగాలు ప్రయత్నం చేస్తున్న వాళ్ళైనా సరే ఎలాంటి ఉద్యోగాలు అంటే ఏదైనా సరే ఒక ముందు అంటే ఫ్రంట్ దాంట్లో ఉండేటువంటి జాబ్ శని అంటేనే కొంత క్లీనింగ్ ఇలాంటివి మున్సిపల్లో జాబ్లు వస్తుంటాయి చూడండి వాళ్ళకి చక్కటి అవకాశం అలాగే ఏవైనా సరే క్లీనింగ్ వర్క్స్ అంటే మనం ఏం చెప్తాము కొంతమంది ఈ బొగ్గుకు సంబంధించినటువంటి వ్యాపారస్తులు ఉంటారు ఆపణలో కూడా ఉంటారు ఇనుముకు సంబంధించినటువంటి వ్యాపారాలు ఉంటాయి వాటిలో కూడా అంటే వాటిలో ఉద్యోగాలు ఇప్పుడు వ్యాపారానికి సంబంధించింది కాకుండా వృత్తి వ్యాపారాలు పదో స్థానంలో ఉంటే వీరి యొక్క జీవనోపాధానికి ఆ ఆ రకమైనటువంటి అంటే బొగ్గులో పనిచే బొగ్గు గనుల్లో పనిచేసే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి ఐరన్ ఓరు ఐరన్ ఐరన్ అమ్ము ఇనుప సమానం అమ్ముకునేది కూడా అందులోకే వస్తుంది ఈ రకంగా ఉంటుంది పదకొండులో మనకు విదేశీ సంబంధమైనటువంటి ఏదైనా డబ్బు రావాల్సిందే అంతెందుకు అంటే విదేశం నుండి ఎక్కడ వస్తుంది మేము ఎక్కడ పెట్టుబడి పెట్టలేదు అంటే ఏదైనా యూట్యూబ్ చేసే వాళ్ళు ఉంటే కూడా విదేశం నుండి వచ్చేటువంటి డబ్బే కదా అంటే విదేశం నుండి ఎంతో కొంత డబ్బు రావడం అనేటువంటిది ఈ నెలలో కనిపిస్తుంది మరి రాశి ఫలితాలను అయితే మనం ఇలా తప్పనిసరిగా చూసుకుంటే దానివల్ల ఉపయోగాలు అన్నాం లేదు అంటే మనం పరిహారాలు ఎలా తెలుసుకోవాలి ఏం చేయాలి అని అన్నాం ఏది ఏమైనా సరే మొత్తంగా ఏమిటి అంటే గ్రహాల యొక్క గమనం అనేటువంటిది మన పూర్వజన్మ పూర్వజన్మంలో ఉన్నటువంటి ఫలితాల మూలంగానే మనకు జన్మజాతకంలో అయితే గ్రహాలు పడతాయి కానీ మారుతున్నటువంటి ఈ గోచార రీత్యా మారుతూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి అంటే జన్మజాతకంలో ఉన్నటువంటి వాటికి అందులో అవి ఏవి యోగిస్తున్నాయి ఏవి యోగించట్లేదు ఏ దశ నడుస్తుంది ఏ దశ అనుకూలత ఉంది ఏ దశ అననుకూలంగా ఉంది అన్న విషయాలు మనకు తెలియదు కాబట్టి వీటి గురించి కొంతైనా అవగాహన ఉండాలి అంటే మీరు ఆస్ట్రాలజీ చేసిన వాళ్ళు కాకపోయినా మన జన్మచక్రాన్ని అయితే చూసుకోగలుగుతారు చాలామంది జన్మచక్రం చూసుకున్నప్పుడు ఏ రాశి వాళ్ళకి ఏ రాశి మనది ఏ రాశి వాళ్ళకి సరిగ్గా ఉంది లేదు అలాగే మనకు యోగించే గ్రహాలేంటి యోగించని గ్రహాలేంటి అన్నది మనకు తెలుస్తుంది అలా తెలియని వారు ఎవరైనా ఉంటే మీకు నచ్చినటువంటి మీకు తెలిసినటువంటి జ్యోతిష్య ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళితే మీ గ్రహరీత్యా మొత్తంగా జీవిత గ్రహణం యొక్క జీవితం యొక్క పూర్తి పరిస్థితిని మనకు ఈ కుండల్లో చూపెడతారు అదే కాకుండా మనం ప్రత్యేకమించేటటువంటి ఏవైనా ఉన్నా మనం తీర్చుకోవడానికి ఉంటుంది అయితే ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి స్థితిలో అంటే డిసెంబర్ మాసంలో రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నటువంటి గ్రహ గమనాన్ని బట్టి ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క విధంగా ఉన్నాయి ఏది ఏమైనా ఇక్కడ ఏంటి మనం చూస్తున్నామంటే మూడు గ్రహాల యొక్క వక్రస్థితిని చూస్తున్నాం మూడు గ్రహాలు వక్రజయించి ఉండడం అనేటువంటిది ఉంటే ఏదో ఒక గ్రహం ఏదో ఒక రాశి నుండి మన రాశికి నాలుగో స్థానం అవ్వచ్చు ఐదో స్థానం అవ్వచ్చు ఒకటో స్థానం అవ్వచ్చు వక్రించి ఉన్నప్పుడు ఫలితాలు వేరుగా ఉంటాయి సరే పదిహేనో తారీఖులో బుధుడు మారినప్పటికి కూడా అలాగే మరి మా కుజుడి దగ్గరికి వచ్చేసరికి కేవలం వక్రగతి కాదు ఇక్కడ ఏంటంటే నీచ పొందినటువంటి కుజుడు నీచ పొందినటువంటి కుజుడు అంటే దాని వల్ల కూడా ఫలితాలు వేరుగా ఉంటాయి ఇలా అన్ని ఉన్నప్పుడు తప్పనిసరిగా అన్నింటికీ ఒక ఉపచారంగా తీసుకుంటే కనుక తప్పనిసరిగా మనం చేయాల్సింది ఏంటంటే నవగ్రహ మండపానికి వెళ్ళడం ఎందుకంటే ఒక కుజుడు అవ్వచ్చు ఎవరైనా ఉండవచ్చు మనకి ఏ ఏంటో మనకు తెలియకపోవచ్చు అందువల్ల వీళ్ళు చూసుకొని వారానికి ఒక్కసారైనా నవగ్రహ మండపానికి వెళ్ళడం నవగ్రహ ఆరాధన అంటే మనకు తెలిసినటువంటి ఆ తొమ్మిది గ్రహాలకి వాటికి ఉన్నటువంటి స్తోత్రాన్ని ఒకసారి చదువుకోవడం ఇంతకు మించి మనం పెద్దగా చేయక్కర్లేదు నవగ్రహ ప్రదక్షిణ నవగ్రహ స్తోత్రాలని చదువుకోవడం వీలైతే ఎందుకంటే ఏ పరిస్థితి అయినా మనకి ఎట్లా అంటే మనకు ముందు ఉన్నటువంటి దానం ధర్మం వీటి మీదనే మన ఆధారపడి ఉంటుంది అంతేకాదు మనం ఏ విషయం చేసినా ధర్మార్థ మోక్షాలు అంటూ ఉంటారు భారతీయులు ఈ ధర్మము అర్థము అనేటువంటిది అర్థాన్ని ధర్మబద్ధంగా గనక మనము సంపాదించిన ఖర్చు పెట్టిన చేసినట్టయితే ఈ మిగతా దోషాలన్నీ కూడా పోతాయి కాబట్టి ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలు చేయడం అలాగే సర్వదేవతారూపమైనటువంటి ఆ గోమాతని దర్శించడం గోమాతకి దర్శించడం కంటే కూడా గ్రాసం పెట్టడం అనేటువంటిది మరీ ముఖ్యమైనటువంటిది అందువల్ల గోమాత గ్రాసం పెడతారా మనకు ఆ సర్వ అలంకారభూతుడైనటువంటి ఎప్పుడు కూడా ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నాను అంటూ చెప్పేటువంటి బోలాశంకరుడు అందుకని ఈశ్వర అభిషేకం అని కూడా అంటారు వీటిల్లో ఏది మీకు నచ్చితే అది చేయండి ఈశ్వరుడు యొక్క అభిషేకం చేస్తారా నవగ్రహ మండపానికి వెళ్తారా ఆ గోశాలకు వెళ్ళి గోగ్రాసం మనం ఇస్తామా ఇలా ఏది చేసినా లేదు ఇవన్నీ నా వల్ల కాదు అంటే చిట్ట చివరికి ఇష్టదేవత ప్రార్థన ఇంట్లో ఉన్నటువంటి ఇష్టదేవత లేదా కుల దేవత వీళ్ళెవ్వరిని ఆరాధించినా మనకున్న ఏ కష్టం కూడా ఎంత పెద్ద కష్టమైనా కూడా ఆ కష్టాన్ని చాలా వరకు తగ్గించేటువంటి స్థితి మనకు ఆ దేవతలు కల్పిస్తారు కాబట్టి అందరం సుఖంగా ఉండాలి అని మనం కోరుకుంటాం సర్వే జనా భవంతు అనుకో మనము ఒక మంగళ మంగళా మంగళాశాసనం అలాంటి దాంట్లో అందరూ సుఖంగా ఉండాలి అందులో మనం ఉండాలని కోరుకుంటూ ええ。